అండి ఇంట్లో అయితే పప్పుచారు అయితే పెడుతున్నా. ఎప్పుడు సాంబారు పప్పు ఇవే చేస్తున్నాను. సరే అని పప్పుచారు పెడదామని ఈరోజు. పప్పులోకి నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. పప్పు మీద పక్కన పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి.
సొరకాయ
వంకాయ, బెండకాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఉడకబెట్టిన పప్పుని వాటిలో వేసుకొని కొంచెం వాటర్ పోసుకుని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకుంటున్నాను. ఇక్కడ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నవన్నీ ఇప్పుడు వేసుకొని ఉడకబెట్టుకోవాలి.
సొరకాయ
వంకాయ టమాటా కొంచెం మగ్గినాక వంకాయ బెండకాయ అయితే వేసానండి. ముందే వేస్తే స్మాష్ అయిపోతాయని. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ముక్కలన్నీ ఉడికిపోయినాక టేస్ట్ సరిపడినంత సాల్ట్, కారం వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
లి
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు వీటిలో చింతపండు రసం అయితే పోసుకోవాలండి.
మనకి ఎంత
చిక్కగా కావాలో అన్ని వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసేసినా పలుచగా అయిపోయింది కదా.
ఎక్కువ
ఇక్కడ సాల్ట్ ఇంకా సరిపోలేదు, అందుకని కొంచెం వేసుకుంటున్నా. అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని మరగబెట్టుకోవాలి. ఇప్పుడు సాంబార్ మరుగుతుంది కదా, ఇప్పుడు వీటిలో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు పోపు అయితే పెట్టుకోవాలండి.
ని స్టవ్ వెలిగించి
వీటికి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ పోసుకొని పోపులు వేసుకొని పోపులు చిటపటలాడాక వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిరపకాయ, కరివేపాకు అన్ని వేసుకొని పోపు వేగాక పప్పు చారులో వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని మూత పెట్టేయడమేనండి.
పోపులు కొని పప్పు.
పప్పు చారు అన్నావు ముక్కలు వేసుకున్నావు ఏంటి అని అంటారేమో, ముక్కలు వేస్తేనే చాలా బాగుంటుందని ముక్కలు అయితే వేసానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.